శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. మృక్యద గణనాథునకు మృక్యద వైకుంఠపతికి మోక్షప్రదుకున్ మృక్యద కైలాసపతికి మృక్యద విశ్వావసునకు మోదముతోడన్. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో ఈ సంవత్సరము ధనుస్సు రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరాషాఢ ఒకటవ పాదము ధనుర్రాశిగా చెప్పబడుతుంది. ఈ రాశి వారికి ఆదాయము ఐదు, వ్యయము ఐదు, రాజపూజ్యత ఒకటి, అవమానము ఐదు. ఈ రాశి వారికి శని నాలుగు మూడు స్థానాలలో లోహమూర్తిగాను సువర్ణమూర్తిగాను సంచరిస్తాడు. గురువు ఏడవ ఇంట తామ్రమూర్తిగాను, రాహుకేతువులు మూడు తొమ్మిది స్థానాలలో సువర్ణమూర్తులుగాను సంచరిస్తారు. ఈ రాశి వారికి ఈ సంవత్సరము గురు శని రాహువులు బలంగా ఉండడం వలన రాజయోగంగా చెప్పబడుతుంది. జీవనం పట్టిందల్లా బంగారంలాగా ముందుకు సాగుతూ ఉంటుంది. సాంఘికంగా, రాజకీయంగా ఉన్నత స్థితిలో ఉంటారు. గృహంలో మార్పులు, నూతన గృహ నిర్మాణము లేదా ఇండ్ల స్థలము కొనడము జరుగుతుంది. నూతన వాహన ప్రాప్తి, మీలో కలిగినటువంటి ప్రతిభకు చక్కని గుర్తింపు వచ్చుట, అనేక సేవా కార్యక్రమాలలో పాల్గొనుట జరుగుతుంది. మీ స్వశక్తితో పాటు గ్రహబలము, దైవబలము తోడుగా ఉండడం వలన జీవితం ఆనందంగా, ఉల్లాసంగా ముందుకు సాగుతుంది. దూర ప్రయాణాలు చేస్తారు. బంధుమిత్రాదులతో కలిసి తీర్థయాత్రలు ఆచరిస్తారు. దీర్ఘకాల వ్యాధులు నశించిపోతాయి. కొంత ఉపశమనం అనేటువంటిది కలుగుతుంది. నూతన కార్యక్రమాలను ఆరంభిస్తారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఏ వృత్తితో జీవించు వారికైనా ఈ సంవత్సరము లాభదాయకంగా ఉంటుంది. చక్కటి కుటుంబ వాతావరణం కలిగి ఉంటారు. మీ మనోధైర్యంతో ప్రతి విషయంలోనూ పైచేయి సాధిస్తారు. ఎంతటి వారినైనా మీ చాతుర్యంతో వశపరుచుకొని కార్యాలను నెరవేర్చుకుంటారు. విలువైనటువంటి వస్తువులు కొంటారు. ఏ పని తలపెట్టినా ఏ విధమైన ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా యోగదాయకమైనటువంటి సంవత్సరంగా అనేక పనులలో విజయాలను సాధింపజేయడం వలన మీకు తెలుస్తుంది. మిమ్మల్ని చూడగానే అందరికీ కూడా గౌరవభావం అనేటువంటిది ఏర్పడుతుంది. దూర ప్రాంత ప్రయాణాలు, తీర్థయాత్రలు, పుణ్యనదీ స్నానాలు ఆచరిస్తారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ కూడా వస్తాయి. బదిలీలు జరుగుతాయి. మొత్తం మీద ఈ రాశి వారికి మంచి యోగదాయకమైనటువంటి సంవత్సరం.
వీరి యొక్క మేధస్సుకు తోడుగా గ్రహబలము దైవబలము తోడు ఉండడం వలన అన్ని శుభకార్యాలే ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. అయినప్పటికీ జాతకరీత్యా జరుగుతున్నటువంటి దశ అంతర్దశలను కూడా పరిశీలింపజేసుకొని అందులో గ్రహముల యొక్క స్థితిగతులను తెలుసుకొని వాటికి తగినటువంటి జపము, ధాన్యదానము, రుద్రాభిషేకము, సుందరకాండ ఇటువంటి పారాయణలు ఆచరింపజేసుకోవడం శుభదాయకం. ప్రత్యేకంగా ఈ రాశివారు రాహుకేతువులను ధ్యానం చేసుకోవడం మంచిది. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.